Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈ రోజు వీడియో అండి ల్యాండ్ రెగ్యులరైజేషన్, భూముల క్రమబద్ధీకరణ. గతంలో మనం ఒక వీడియో చేసుకున్నామండి ల్యాండ్ రెగ్యులరైజేషన్ కోసం. పేపర్లో వచ్చిన న్యూస్ని నేనైతే చెప్పడం జరిగింది. ఎవరైతే గ్రామాల్లోని కానీ పట్టణాల్లోని కానీ ఆక్రమించుకొని ఇల్లు కట్టుకొని నివాసం ఉంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా, అంటే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిహేనుకి ముందు ఉన్న వాళ్ళందరివి కూడా క్రమబద్ధీకరణ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే కనుక తీసుకొని వచ్చిందండి. ఇది అందరికీ తెలిసిన విషయంలో మనం కూడా వీడియో చేశాము. కానీ ఇప్పుడు కొత్త విషయం ఏంటంటే ఈ ల్యాండ్ రెగ్యులరైజేషన్ అన్నది స్టార్ట్ అయిందన్నమాట అండి. అయితే మీరు ఎలా అప్లై చేసుకోవాలి అంటే కనుక మీకు దగ్గరగా ఉన్న మీ సేవా సెంటర్స్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఈ ఆప్షన్ని మీ సేవా సెంటర్స్కి అయితే కనుక ఇచ్చారన్నమాట అండి. సో మరి ఇది ఎలా అప్లై చేయాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, దీనికి అప్లికేషన్ ఉందండి, అప్లికేషన్ ఎలా నింపాలి, మీ సేవా సెంటర్స్కి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకొని వెళ్ళాలి, వీటన్నిటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. గతంలో అయితే కనుక నూట యాభై గజాల వరకు అన్నారు, మరి ఇప్పుడు ఎంతవరకు అవుతుందో తెలియదు. అప్లై చేయడానికి అయితే కనుక విధి విధానాలతో పాటు అప్లికేషన్ కూడా స్టార్ట్ అయిందన్నమాట అండి. మీకు ఎవరైనా సరే పెట్టుకోవాలనిపిస్తే మీకు దగ్గరగా ఉన్న మీ సేవకి నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని వెళ్ళండి. ఒకసారి మీ సేవ అప్లికేషను మరియు మా మీరు మాన్యువల్గా తీసుకెళ్లాల్సిన అప్లికేషన్ రెండు చూపిస్తాను. చూసి దాన్ని బట్టి మీకు ఎవరికైనా అవకాశం ఉన్న వాళ్ళు ప్రిపేర్ అవ్వండి ఇవి తీసుకొని. మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో వీడియోస్ మీ ముందు తీసుకురాగలుగుతాం.
ఈ ల్యాండ్ రెగ్యులరైజేషన్ అన్నది మీ సేవా సెంటర్స్కి ఇచ్చారన్నమాట అండి. అందులో రెవెన్యూ డిపార్ట్మెంట్లోని Regularisation Scheme two thousand twenty five మీద క్లిక్ చేసినట్లయితే మనకు అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుందండి. ఈ అప్లికేషన్ నెంబర్ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. ఇది మాట అండి మెయిన్ అప్లికేషను. ఈరోజు మన అప్లికేషన్కి ఏమేమి అడుగుతున్నారు, మనం ఏమేమి డాక్యుమెంట్స్ అక్కడ అప్లోడ్ చేయాలో మీకు డీటెయిల్గా చూపిస్తాను చూడండి. Applicant full name as per Aadhaar ప్రకారం ఏ ఏ పేరు ఉంటే ఆ పేరు అక్కడ మీరు రాయండి. ఏజ్ రాయండి, రిలేషన్ నేము, సెల్ఫ్ అయితే సెల్ఫ్ అని రాయండి, లేకపోతే మీరు ఏదనుకుంటారో అది రాయండి. క్యాస్ట్ ఏంటన్నది కంపల్సరీ కూడా మెన్షన్ చేయండి. ఇవి తప్పకుండా కూడా మనకి ఏంటంటే ఇవి మీసేవ వాళ్ళు మనం చెప్తే వాళ్ళు చేస్తారు. అయితే దీనికి ఒక అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషన్ కూడా మీకు లాస్ట్లో చూపిస్తానండి. అది మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇప్పుడు మీసేవ ఫామ్స్ అని గూగుల్లో కొడితే అది డౌన్లోడ్ అయిపోతుంది. ఇది అప్లికేషన్ అనమాట అండి. ఇలా ఆ అప్లికేషన్ కూడా చూపిస్తానండి.
మీకు ఉంటుంది.
ఫస్ట్ అయితే కనుక ఆధార్ నెంబర్ కొట్టండి, ఆ తర్వాత ఆధార్లో ఉన్నట్లుగా పేరు కొట్టండి, మెయిలా ఫీమేలో పెట్టండి. అక్కడ రిలేషను అంటే ఎవరు అప్లై చేస్తున్నారో సెల్ఫ్ అని పెట్టండి, వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వండి, లేకపోతే రిలేషన్ ఎవరైనా భార్యకైతే భర్త ఆధార్, అలాగే రిలేషనర్ ఆధార్ కార్డ్ నెంబర్ కూడా ఇవ్వండి. కేటగిరీ మీరు ఏ కేటగిరీ అంటే మీరు ప్రూఫ్ ఆఫ్ ఆక్యుపేషన్ అంటే మీరు ఏదైతే ఆక్యుపై చేశారో, అంటే ఆక్రమించారో దాని యొక్క ప్రాపర్టీ ట్యాక్సా, వాటర్ ట్యాక్సా, current bill, any other document or registration document ఏముంటే అది దాని మీద టిక్ మార్క్ చేయండి. ఆ ప్రూఫ్ యొక్క నెంబరు కిందన మనం టిక్ మార్క్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఆ తర్వాత మనము proof of identity name Aadhaar card ఇచ్చారు, అలాగే ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వాలి.
Proof
అలాగే ఇక్కడ any other encroachment regularised from the family అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఇది ఆక్రమించుకున్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉన్నారా, అలాగే what ever applicant ఈ స్పౌస్ అంటే మ్యారీడా అన్మ్యారీడా లేకపోతే ఓన్ హౌస్ ఉందా వాళ్ళకంటే నో అని పెట్టొచ్చు మాట అండి. అంటే అవన్నీ కూడా మనం ఇవ్వాలన్నమాట. ఆ తర్వాత రెసిడెన్షియల్ అడ్రస్, మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ అడ్రస్ ఇవ్వండి. అలాగే మీ సెక్రటరీ నేమ్ అంటే మీ జిఎస్డబ్ల్యూఎస్ అంటే మీ గ్రామ వార్డు సచివాలయము సెక్రటరీ యొక్క నేమ్ అక్కడ ఇవ్వండి. అంటే మీరు ఏ సచివాలయం వాళ్ళో ఆ సచివాలయం నేమ్ ఇవ్వండి. అలాగే మీరు whatever the applicant is the women member of the family అంటే మీరు ఏమైనా ఓన్లీ అంటే ఉమెన్ మెంబర్ అంటే ఆడవాళ్ళ ఆడవాళ్ళైనా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నారు. ఉంటే ఎస్ అని పెట్టండి, లేకపోతే లేదు. అలాగే ల్యాండ్ డీటెయిల్స్ ఇవ్వండి, డిస్టిక్ ఇవ్వండి, అలాగే వార్డ్ నెంబర్ ఇవ్వండి, ల్యాండ్ మార్క్ ఏరియా కూడా ఇవ్వండి.
అలాగే
మీరు ఆక్రమించుకున్న స్థలం ఏ మండలంలో ఉంది, పిన్ కోడ్ ఏంటి, అక్కడ ల్యాండ్ మార్క్ ఏంటి, అలాగే హౌస్ హోల్డ్ నెంబర్స్ ఎంతమంది ఉన్నారు ఏంటి, ఇవన్నీ డీటెయిల్స్ కూడా మనం ఇవ్వాలన్నమాట అండి. కన్స్ట్రక్షన్ చేస్తే ఎలాంటి కన్స్ట్రక్షన్ చేశారు, రేకులు ఇల్లు వేసారా, కమ్మలు ఇల్లు వేసారా, సిమెంట్ కట్టారా, అదంతా కూడా మనం ఇవ్వాలన్నమాట అండి. అలాగే సర్వే నెంబర్ ఏంటి, అలాగే కవర్డ్ బై అంటే అక్కడ ఆ ఏరియాకి ఎన్ని స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయి, అలాగే మొత్తం మీ ఏదైతే ఆక్యుపై చేసుకున్నా దాని డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ ఇవ్వాలన్నమాట అండి. ఆ తర్వాత మీ మొ మొబైల్ నెంబర్ ఇవ్వండి, అలాగే ఇన్ఫర్మేషన్ ఎవరు ఇస్తున్నారో వాళ్ళ పేరు ఇవ్వండి. ఇంకా ఏంటంటే ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్స్ అయితే కనుక ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ కార్డు, మీరు ఐడి కార్డు అంటే ఆధార్ కార్డు ఏదైనా ఇవ్వచ్చు అన్నమాట అండి. ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ కార్డు అంటే ఆ ఐడి కార్డు ఇవ్వండి. ఆ తర్వాత ప్రూఫ్ ఆఫ్ ఆక్యుపేషన్ అంటే కనుక ఏది మీరు ఆక్యుపై చేసుకున్నట్లుగా ఏదైనా ప్రూఫ్ ఉంటే వాటర్ ట్యాక్స్, హౌస్ ట్యాక్స్ ఏదో ఒకటి మాట అండి. Photograph of occupant along with dwelling unit అంటే మీరు ఏదైతే ఆక్యుపై చేసుకున్నారో దాని ఫోటో ఇవ్వాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రఫీ ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో ఎవరి పేరునైతే రెగ్యులరైజేషన్ చేస్తారో వాళ్ళ పే వాళ్ళది ఫోటో ఇవ్వాలన్నమాట అండి. దీంతోపాటు అనెక్సర్ టూ అంటే ఏంటంటే ఏమీ లేదండి, సెల్ఫ్ అటెస్టేషన్ అనమాట. ఒక లెటర్ ఏదైనా రాసి ఎవరైతే ఎవరి పేరునైతే మీరు రిజిస్టర్ చేయాలనుకున్నారో వాళ్ళు ఆ లెటర్ రాసి సెల్ఫ్ అటెస్టేషన్ చేయాల్సి ఉంటుంది అనమాట. అదే అనెక్సర్ టూ మాట అండి. ఇవి మీ ఇవి మాత్రం మీరు తీసుకెళ్తే సరిపోతుంది, ఇంకా దేనికన్నా ఇంకేమీ అవసరం లేదు మాట అండి. ఇది మీ సేవా సెంటర్స్లోని ఈ అప్లికేషన్ కూడా ఉంటుందండి, regularisation scheme two thousand twenty ఫైవ్ని. ఇందులో నేను ఏదైతే చెప్పానో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇందులోనే డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఈ ఫిల్ చేసి వీటితో పాటు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకొని వెళ్తే మీకు అక్కడ మీరు ల్యాండ్ రెగ్యులరైజేషన్ ఫామ్ని స్కాన్ చేసి వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేస్తారన్నమాట. అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఒక రిసిప్ట్ ఇస్తారన్నమాట. ఇది ఎప్పుడు అవుతుంది ఏంటి మాకైతే ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు అన్నమాట అండి. ఓన్లీ అప్లై చేయడం వరకు మాత్రమే మాకు తెలుసు అన్నమాట. సో మీకు ఎవరికైనా సరే ఇలాంటి భూముల్ని రెగ్యులరైజేషన్ చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే మీకు దగ్గరగా ఉన్న మీ సేవా సెంటర్స్కి వెళ్ళండి. వెళ్ళి ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకెళ్ళి చూపించి రెగ్యులరైజేషన్ చేసుకోండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. ఇంకా చాలా విషయాలు మీ ముందుకు తీసుకురావాలంటే కనుక ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి. అదే మాకు మీరిచ్చే సపోర్ట్ మాట.